గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
డ్రైవర్ ఈ పదం అనడానికి వినడానికి ఈజీ పదం, కానీ ఆ డ్రైవర్ అవతారం ఎత్తాలంటే ఎంత శ్రమ పడాలి, ఆ తర్వాత ఎంత నిబద్ధతతో ఉండాలి. ప్రపంచంలో అత్యంత కష్టమైన డ్యూటీని ఇష్టంగా చేసే పని ఏదైనా ఉంది అంటే వన్ అండ్ ఓన్లీ డ్రైవింగే. అవునా, డ్రైవింగ్ అంత కష్టమా అనుకుంటున్నారా? అవును, డ్రైవింగ్ అత్యంత కష్టమే అని మీరు కూడా అంటారు ఈ స్టోరీ వింటే. వాహనం ఏదైనా సరే గమ్యస్థానం చేరాలంటే డ్రైవరే దిక్కు. వాహనం ఓనర్ అయినా డ్రైవింగ్ చేయాలంటే డ్రైవర్ అవ్వాల్సిందే. మీరు ఏ జాబ్ అయినా తీసుకోండి, డ్రైవర్ వాడాల్సినన్ని అవయవాలు ఏ డ్యూటీలోనూ ఉండవు. ఒక వ్యక్తి ఏదైనా వెహికల్ను డ్రైవింగ్ చేయాలంటే కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు అన్నిటికీ మించి మైండ్ తప్పనిసరిగా వాడాలి. వీటన్నిటినీ డ్రైవింగ్ చేస్తున్నంతసేపు పర్ఫెక్ట్గా వాడాల్సిందే. వీటిల్లో ఏ ఒక్కదానిపై నియంత్రణ కోల్పోయినా ప్రమాదం పొంచి ఉంటుంది. అడుగడుగునా ప్రమాదం పొంచి ఉండే ఏకైక జాబ్ డ్రైవింగ్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఉదాహరణకి కారులో వెళ్తుండగా రోడ్డుపై సడన్ గా కుక్క అడ్డొస్తే ఆ డ్రైవర్ సడన్ బ్రేక్ వేసేందుకు కాల్తో బ్రేకులు నొక్కాలి, చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేయాలి, వెనక నుండి ఏమైనా వస్తున్నాయా అని చెవులకు పనిచెప్పాలి, ముందుకు పోయేందుకు కళ్లతో చూడాలి. ఇవన్నీ సరిగ్గా బ్యాలెన్స్ చేయాలంటే మైండ్ వాడాలి. వీటిలో ఏ ఒక్కటి మిస్ అయినా అటు కుక్కైనా చావచ్చు, లేదా కారు పల్టీ కొట్టి అందులో ఉన్న వాళ్లకైనా ఏదైనా జరగచ్చు. నిత్యం ప్రాణాలతో చెలగాటమాడే ఉద్యోగం అంటే డ్రైవింగే. అలాగే సిన్సియారిటీకి మారుపేరు కూడా డ్రైవింగే. ఇంకో ఉదాహరణ చూసినట్టయితే ఓ స్కూల్ బస్ డ్రైవర్ని తీసుకుంటే అతడికి ఎన్ని సమస్యలున్నా స్కూల్ టైంకి బస్సును ఖచ్చితంగా స్కూల్లో ఉంచుతాడు. ఇంతటి రిస్క్ ఉన్న ఈ డ్రైవింగ్ను అంత ఈజీగా ఎలా చేస్తారంటే కేవలం ప్రాక్టీస్ మాత్రమే. అయితే ఈ డ్రైవింగ్ను తేలిగ్గా తీసుకున్న వాళ్ళెవరూ బతికి బట్టకట్టిన దాఖలాలు లేవు. డ్రైవింగ్ను తేలికగా తీసుకుంటే తన ప్రాణాలనే కాదు, తనని నమ్ముకున్న వాళ్ళ ప్రాణాల్ని కూడా హరిస్తుంది. ఎక్కువ ప్రమాదాలు డ్రైవర్ తప్పులతోనే జరుగుతూ ఉంటాయి. డ్రైవర్ అనేవాడు ప్రయాణికుల పాలిట దేవుడు కావాలి, కానీ ప్రాణాలు తీసే యముడు కాకూడదు. తల్లిదండ్రులు డ్రైవింగ్ లైసెన్స్ రాకుండానే పిల్లలకు బళ్ళు ఇవ్వకూడదు. డ్రైవర్లు మద్యం తాగి వాహనాలు నడపొద్దు. డ్రైవింగ్ అనేది దైవ కార్యంగా భావించాలి. అలాగే డబ్బుంది కదా అని డ్రైవర్ని చులకనగా చూసేవాళ్లు కూడా లేకపోలేదు. డ్రైవింగ్ అంటే ఆషామాషి విషయం కాదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. దేశానికి అన్నం పెట్టే రైతు రాజైనప్పుడు నిత్యం ప్రజల ప్రాణాల్ని కాపాడుతున్న డ్రైవర్ను దేవుడు అనడంలో తప్పు లేదు అంటున్నారు మన డ్రైవర్ అన్నలు. దీనిపై మీరేమనుకుంటున్నారు కూడా కామెంట్ చేసేయండి.
ఓ నాయనా, కాలు రారా పులి, రారా పులి, రానిరా, రానిరా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.